Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ THE BEAST 97 episode యార్. ఆమె మోములో కదలాడే భావాలను చూస్తూ తనకు నచ్చే విధంగా ఎక్కువ కష్టపెట్టకుండా ఐక్యం అవుతూ మల్లె చెండులో ఉన్న ఆమె దేహాన్ని లాలిస్తూ పాలించాడు. మల్లె పందిరిని అల్లే మల్లె తీగలు అల్లుకుపోయింది అతనిని. వలపులు సరాగాలు పలికిస్తూ ప్రణయపుజురిని అందిస్తూ మన్మధుడికే సవాలు విసిరాడు వసి. తీయని ముద్దులు పెడుతూ బావా అంటూ మత్తుగా మూలిగింది. చిరుముద్దులు అద్దుతూ ఆపేనా అని అడిగాడు నెమ్మదిగా. అంటూ సిగ్గుపడుతూ మొహం తిప్పింది. ఏ డాల్, ఇటు చూడరా, చెప్పానా మనిద్దరం వేరు కాదని, ఇంకా సిగ్గేంటి చెప్పు అని ముద్దు పెట్టుకుని, నిన్ను మెప్పించే బాధ్యత నాదిరా, నీ మొగుడు స్టామినా ఏంటో చూపిస్తానుగా అని నవ్వాడు. అందమైన దరహాసం చిందిస్తూ నాకు తెలుసు తమ స్టామినా అంది. ఏంటి ఒకసారికే అని, ప్రతిరేయి మొదటి రేయే మనకు ఇక రోజు అంటూ హస్కీ వాయిస్తా అన్నాడు. నేను సిద్ధమే, మీ ఇష్టమే నా ఇష్టం అంది నవ్వుతూ. Thanks doll అంటూ శృంగార సాగర మదనాన్ని సాగించి వలపుల తీరం చేరాడు. వేడి ఊపిర్లు బలమైన నిట్టూర్పులతో ఆ రూమ్ అంతా వేడెక్కిపోయింది. మంచం మీద జాజులు మత్తుగా మూలిగాయి. ఇద్దరిలో అంతులేని తృప్తి. వలసిన సఖియతో శృంగారం అంతరంజుగా ఉంటుందని ఇన్నాళ్ళ తన శృంగారాన్ని మాత్రమే అనుభవించాడు. ఫస్ట్ టైం అసలైన రసమయ శృంగారం అంటే ఏంటో తెలిసింది. భావప్రాప్తి కలిగేది మనసైన నిచ్చెలి దగ్గర మాత్రమే దొరుకుతుందని గ్రహించాడు వసి. ప్రజ్ఞ అంటే మరింత ప్రేమ పెరిగిపోయింది. గాఢంగా హత్తుకున్నాడు. గువ్వలా ఒదిగిపోయి హార్ట్ మీద కిస్సేసింది. చెమటతో తడిసిన దేహం మీద నోటితో ఎయిరూది చల్లబర్చి ఫ్రెష్ అవుదామా డాల్ అన్నాడు. నిద్ర వస్తుంది అంది మెల్లగా. అప్పుడు నిద్రేంటి ముద్దు పిల్ల, మనకి ఇంకా బోలెడు పని ఉందే అని బ్లాంకెట్ చుట్టి వాష్రూమ్కి తీసుకెళ్ళాడు. గోరువెచ్చని వాటర్ టబ్లో దింపి తను దిగి జెల్ వేసి మెల్లగా నిమురుతూ, బంగారం బాత్ టబ్ రొమాన్స్ బాగుంటుందే, ట్రై చేద్దామా అంటూ ముద్దులు పెడుతూ అడిగాడు. మొహం ఒక రకంగా ఇక్కడ రొమాన్స్ ఏంటి అంది. బాగుంటుందే అంటూ మెల్లగా అల్లుకుని మరి సంగమానికి తెరలేపాడు. తెల్లని నురుగులు చుట్టూ చేరి వెచ్చని నీళ్లు జతగాడు అందించే ప్రేమతో మరో లోకానికి తీసుకెళ్ళి తనకు అనువుగా మారిపోయింది ప్రజ్ఞ. గంట కరిగింది. బాత్ చేసి త్వరగా రా అని టవల్ చుట్టుకుని వెళ్ళాడు. షవర్ కింద నిలబడి స్నానం చేస్తూ ఒంటి మీద గాయాల్ని తడుముకుంటూ తనకి దక్కిన అదృష్టానికి ఆనంద బాష్పాలు విడిచింది ప్రజ్ఞ. బయటకు వచ్చిన వసికి బెడ్ మీద కనిపించిన దృశ్యానికి నొసలు ముడిపడ్డాయి. తదేకంగా చూసి నలిగిన పోలన చూసి దుప్పటి బెడ్షీట్ తీసేసి వేరేది వేసి నైట్ ట్రాక్ ధరించి బెడ్ ఎక్క ఆనుకుని పడుకుని కళ్ళు మూశాడు. బాత్రూమ్తో కొంచెం కష్టంగా నడుస్తూ వస్తుంది వాష్రూమ్ నుండి. కళ్ళు తెరచి తన నడకల ఇబ్బంది చూసి గబాలిన బెడ్ దిగి పిలవచ్చు కదరా అని ఎత్తుకుని తీసుకొచ్చి బెడ్ మీద కూర్చోబెట్టాడు వశిష్ఠ.
డ్రెస్ అంది మెల్లగా. తన లాంగ్ టీ షర్ట్ ఇస్తూ ఇది చాలే చిట్టిలుక అని నవ్వి ఇబ్బందిగా ఉందా అని చెంప మీద నిమురుతూ అడిగాడు. తల సైడ్కి తిప్పేసి సిగ్గుపడుతుంది ప్రజ్ఞ. చెప్పరా అంటూ ఒడిలో కూర్చోబెట్టుకుని తనే టీషర్ట్ వేశాడు. ఎదలో ఒదిగిపోతూ కొంచెమే మీరు ఫీల్ అవ్వకండి అంది నవ్వుతూ. వెయిట్ అని బెడ్ దిగి ఎనర్జీ డ్రింక్ పోసిచ్చి వార్డ్రోబ్ని ఓపెన్ చేసి మెడికల్ బాక్స్ తీసి పెయిన్ కిల్లర్ తీసి ఇస్తూ ఇది వేసుకో, మార్నింగ్ మళ్ళీ అందరి ముందు కష్టం అవుతుంది అన్నాడు. మారు మాట్లాడకుండా వేసుకుని డ్రింక్ తాగింది ప్రజ్ఞ. తను తాగి బెడ్ మీదకు చేరి పడుకో అని ఛాతి మీద పడుకోబెట్టుకున్నాడు. గట్టిగా హక్ చేసుకుని పడుకుని డిసప్పాయింట్ చేశానా అంది సన్నగా. నుదుటిన పెదవులద్ది లేదు బంగారం, నేను చాలా ఖుషీగా ఉన్నాను అని ఏమీ ఆలోచించకు పడుకో అంటూ జోకొట్టాడు వశిష్ఠ. అలసిన దేహం నిద్రని కోరగా భర్త కౌగిలిలో వెచ్చదనానికి ఇట్టే నిద్రలోకి జారిపోయింది ప్రజ్ఞ. ఎన్నో ఎడతెగని ఆలోచనలతో ఎప్పటికో నిద్రపోయాడు. ఉదయాన్నే సౌండ్ చేస్తున్న అలారాన్ని ఆఫ్ చేసి లేచింది ప్రజ్ఞ. డీప్ స్లీప్లో ఉన్న వసీని చూసి చిరునవ్వు చిందిస్తూ నుదుటిన కప్పిన హెయిర్ని తీసి చిరుముద్దు పెట్టుకుని బెడ్ దిగి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి రెడీ అయ్యి కిందకు వెళ్ళింది. అప్పటికే లేచి తలస్నానం చేసి పూజ చేసుకుంటున్న మహాని చూసి చిన్నగా నవ్వి ఆమె పక్కన కూర్చుంది. లలిత సహస్రనామాలు చదువుతూనే పూలు అవి చూపించి పూజ చేసుకోమని చెప్పింది మహా. ఇద్దరూ పూజ ముగించుకుని హారతి ఇచ్చి గంట కొట్టారు. రెడీ అయ్యి బయటకు వచ్చి గంట సౌండ్ విని పూజ గది బయట నిలబడ్డాడు వాసుదేవ్. కొంచెం దూరంలో రాజ్యం నిలబడి ఉంది. హారతి తెచ్చి భర్తకు చూపించి రాజ్యానికి చూపించి లోపలికి వెళ్ళింది మహా. ప్రజ్ఞ కిచెన్లోకి వెళ్ళింది. అమ్ములు, నేను చూస్తాను, వెళ్ళి బాబుకి ఏం కావాలో చూడు అంది రాజ్యం. కాఫీ తీసుకుని వెళ్తాను అని చిన్నగా చెప్పింది ప్రజ్ఞ. కాఫీ ఫ్లాస్క్లో పోస్తూ రాత్రి అంతా బాగానే ఉందా అని మెల్లగా ఆరాలు లాగింది రాజ్యం. తల కిందకు వంచేసి తల ఊపుతూ సిగ్గుపడింది. నా తల్లే అంటూ ముటికలు విరిచి వెళ్ళు అని పంపింది రాజ్యం. హాల్లో ఉన్న వాసుదేవ్ గారికి కాఫీ ఇచ్చి వశిష్ఠ దగ్గరికి వెళ్ళింది ప్రజ్ఞ. అప్పటికే లేచి ఫ్రెష్ అయి ఫోన్ కాల్ మాట్లాడుతూ నేను స్వయంగా వచ్చి మీట్ అవుతాను అంటూ ప్రజ్ఞ రావడంతో వెన్నెలంత స్వచ్ఛంగా వెలుగుతున్న తన దేవేరిని చూసి ఓకే బై అంటూ కట్ చేసి దగ్గరకు వచ్చి కాఫీ ట్రైన్ పక్కన పెట్టి హక్ చేసుకుని నన్ను ఒక్కడనే వదిలేసి ఎక్కడ పెత్తనాలు చేస్తున్నావే డాల్ అంటూ మెడవంపులో కిస్ చేసి భయం లేదా మొగుడంటే నీకు అని లైట్గా బయట చేశాడు. ఇప్పుడు భయం చెప్పే ప్రోగ్రాం పెట్టారా అంటూ మెడ చుట్టూ చేతులు లతలా అల్లి ఊయలూగింది. నడుము చుట్టూ చేతులు బిగించి చెబుతానే అంటూ రొమాంటిక్గా చూశాడు. ఆవ్, మీరు అలా చూడకండి, మనం కిందకి వెళ్ళాలి, మీ బేబీ లేస్తే గత్త చేస్తుంది. నా ఏంజల్ బంగారం, దాని అంకతో తప్పించుకోవాలని చూస్తే పనిష్మెంట్ డబల్ అవుతుంది చూసుకో అని చెక్కిళ్ళ మీద పెదవులద్దాడు.
మధ్యాహ్నం మీ ఇష్టం స్వామి, మీరు కాఫీ తాగండి అంది. ఓకే, అలా అన్నావు బాగుంది అని పెదవుల మీద చిన్న పెక్కిచ్చాడు. కాఫీ పోసిస్తూ ఇదంతా క్లీన్ చేస్తాను, మీరు బయట ఊయల్లో కూర్చోండి అంది నవ్వుతూ. ఏంటి నువ్వు చేసేది? మేడ్ చేస్తుంది, మూసుకునిరా షేర్ చేసుకుందాం అని దగ్గరకు లాక్కొని తను తాగుతూ ప్రజ్ఞకు తాగించాడు వశిష్ఠ. మొండి అని ముక్కులాగి పదండి అని కిందకు వచ్చారు. బ్రేక్ఫాస్ట్ చేశాక కాసేపు సరదాగా గడిపి డాడ్ నాకు బయట వర్క్ ఉంది అని లేచాడు వశిష్ఠ. వర్క్ ఉంటే ఈవినింగ్ చేసుకోవచ్చులే, రెస్ట్ తీసుకో. గౌతమ్ నువ్వు వస్తావా ఆఫీస్కి అన్నారు వాసుదేవ్. హా మావయ్య పదండి అన్నాడు గౌతమ్. పూజను చూసి మీ పేరెంట్స్ని రమ్మని ఫోన్ చేయి బేబీ, మాట్లాడితే మంచిది కదా అన్నారు వాసుదేవ్. ఓకే అంకుల్ ఇప్పుడే చేస్తాను అని బేబీ రావే నువ్వు చెబితే కొంచెం వింటారు అని లాక్కుపోయింది పూజ. వాళ్ళు అలా వెళ్ళగానే సెక్యూరిటీ పర్సన్ వచ్చి సార్ మిమ్మల్ని కలవడానికి ఏసీపీ గారు వచ్చారు అని చెప్పాడు. ఏసీపీ వచ్చాడా రమ్మను అని చెప్పి, వసీ నువ్వు కంప్లైంట్ ఫైల్ చేయించావా? నో డాడ్, నేను ఎలాంటి కంప్లైంట్స్ ఇవ్వలేదు అన్నాడు. 6 ఫీట్ హైట్, కళ్ళకు బ్లాక్ గాగుల్స్ పెట్టుకుని, కింద పోలీస్ కాకి ప్యాంట్, పైన మాత్రం ప్లెయిన్ షర్ట్ వేసుకుని స్టైల్గా ఉన్నాడు భరత్. హలో ఆఫీసర్ అని షేకీ హ్యాండ్ ఇచ్చారు వాసుదేవ్. హలో సార్ అంటూ పొలైట్గా విష్ చేస్తా లైట్ స్మైల్తో భరత్. ఆ స్మైల్ చూసి కళ్ళు చిన్నగా చేసి చూస్తూ మిస్టర్ భరత్ అని పిలిచాడు. బాగానే గెస్ చేశారు వశిష్ఠ గారు అని కొంచెం వెటకారంగానే వచ్చింది స్వరం భరత్ది. భరత్ అంటే ప్రజ్ఞ తమ్ముడేనా అంటూ ఆశ్చర్యంగా అడిగారు వాసుదేవ్. రండి బాబు కూర్చోండి అంది మహా. మా అక్కని పిలిస్తే తీసుకెళ్తాను అన్నాడు గేరగా. What you mean అని షార్ప్గా అడిగాడు వశిష్ఠ. మా అక్కనండి ప్రజ్ఞ అంటూ నొక్కి పలికాడు రెచ్చగొడుతూ. మీ అక్క ఇప్పుడు నా భార్య, తను మీతో ఎందుకు వస్తుంది అని సీరియస్గా ప్రశ్నించాడు. ఏమో వస్తుందేమో ఒకసారి అడిగితే పోలే అని కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు భరత్. మా అమ్మ నీతో రాదు, మేము డాడీ దగ్గర ఉంటాము అని గుర్రుగా చూస్తూ మిన్ను. మీ మామయ్య బంగారం అలా అనకూడదు, హాయ్ చెప్పు అన్నాడు వంకరగా వసి. అబ్బో బావకు వేటకారం కూసంత ఎక్కువే అని నవ్వుకుని మిన్నుని ఎత్తుకుని కిస్ చేసి, నీకు అమ్మమ్మ తాతయ్య అందరూ ఉన్నారు బుజ్జి తల్లి, వాళ్ళు వద్దా అన్నాడు భరత్. డెవిల్ పిన్ అనే పీస్ కూడా ఉంది బంగారం, అది మర్చిపోయాడు మీ మామయ్య అంటూ సాగదీశాడు వశిష్ఠ. ఏంటి బావా బామ్మ సరసమా అని నవ్వి మహా ప్రజ్ఞని పిలువు అన్నారు వాసుదేవ్. సార్ మీతో మాట్లాడాలనే వచ్చాను, మీ కంపెనీ గోడౌన్ ఫైర్ యాక్సిడెంట్ అయింది కదా, దాని గురించి మాట్లాడాలని అన్నాడు భరత్. సారీ ఏసీపీ గారు, దాని గురించి డిస్కషన్స్ ఏవి వద్దు, అదొక ఇన్సిడెంట్ అంతే అన్నాడు వసి. కనుబొమ్మలు ముడివేసి కోట్ల రూపాయల ఆస్తి నష్టం వస్తే ఇంత టేక్ ఈజీగా ఎలా తీసుకుంటున్నారు? ఇది వాంటెడ్ జరిగిందని మా అనుమానం అన్నాడు భరత్. జరిగిన నిరూపించే సాక్ష్యాలు మీ దగ్గర ఉన్నాయా? నా దగ్గర అయితే ఏమీ లేవు అన్నాడు నిర్లక్ష్యంగా. స్టెప్స్ దిగుతున్న ప్రజ్ఞను చూసి అదిగో అమ్ములే వస్తుంది అని అంది మహా. భరత్ బ్యాక్ సైడ్ పార్ట్ కనిపించడంతో ఎవరూ అనుకుంటూ నెమ్మదిగా వచ్చి మహా పక్కన నిలబడి మిన్నుని ఎత్తుకున్నది ఎవరో తెలియక టెన్షన్గా చూసింది. సైడ్కి తిరిగి కళ్ళకున్న గగుల్స్ తీశాడు భరత్. అప్పటికే కళ్ళ నిండా నీళ్ళు ఊరిపోయి కిందకి దూకడానికి సిద్ధంగా ఉన్నాయి. భరత్ను చూసి షాక్ అవుతూ భరత్ అంటూ వణికే స్వరంతో పిలుస్తూ గబాలను వాటేసుకుని బోరుని ఏడ్చేసింది ప్రజ్ఞ. మిన్నుని మహా తీసుకోగా తన అక్కని హత్తుకుని అక్క అంటూ తను కన్నీళ్లు కార్చాడు భరత్. అక్క, నిన్ను మళ్ళీ ఎంత సంతోషంగా చూస్తాననుకోలేదు అన్నాడు కన్నీళ్లతో భరత్. హగ్ రిలీజ్ చేసి నుదుటిని కిస్ చేసి ఆనందంతో నవ్వుతూ ఎంత పెద్దవాడయ్యావు అంటూ ఆప్యాయంగా ఒళ్ళంతా తడిమింది ప్రజ్ఞ. వాళ్ళిద్దరిని అందరూ చూసి నవ్వుతుంటే మొహం మండించాడు జలసీతో వసి. నసలు ముడిచి ఓ కుళ్ళుకుంటున్నావా బావా, ఉండు నీకు జలకిస్తా అని పెదవుల మీద ఈవిల్ స్మైల్ పూయిస్తూ అక్క పద వెళ్దాం అన్నాడు భరత్. ఎక్కడికి తమ్ముడు అంటూ అయోమయంగా చూసింది. వశిష్ఠకి వచ్చిన డౌట్ ఏమంటారు ఫ్రెండ్స్? నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.